Hello hi friends, welcome back to my channel Roja Dhanraj one five one seven vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా బాబుది బర్త్డే అనమాట. మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. మా చిన్నోడి బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది ఫ్రెండ్స్. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. మా పిల్లల అల్లరి ఎలా ఉంటుందో లైవ్లో చూడొచ్చు మీరు.
Happy birthday to you. So happy birthday to you. Happy birthday to you dear Dundu Pandu. May God bless to you.
ఇది చూడు.
May God bless to you. Wish you happy birthday. ఒకటి అమ్మో ఉంది పండు.
ఆ.
Happy birthday to you. Happy birthday to you. కొట్టానా? Happy birthday to you. Happy birthday to you.
ఈ ఇయర్ అయినా మా చిన్నోడి బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల అస్సలైతే చేయలేకపోయాం. నిజంగా నేనైతే చాలా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే పాప ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం, అప్పుడు కొన్ని డిస్టర్బెన్స్ అయ్యాయి అనమాట. ఇంకా మా హస్బెండ్కి అప్పటి నుంచి పిల్లలు ఎవరైనా చేయాలంటే కూడా అస్సలు ఆయనకి మనసు ఒప్పుకోవట్లేదు. గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది మాకు. సో అందుకే ఇంట్లోనే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసామన్నమాట. నేనైతే మా ఆయనతో గొడవనే పెట్టుకుంటా, ఎందుకు పిల్లల విషయంలో నువ్వు అట్లా నెగ్లెక్ట్ చేస్తావు, ఎవరేమన్నా అనుకోని మన పిల్లలకు మనం అన్నీ సెలబ్రేట్ చేయాలి, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేం చేస్తారో వాళ్ళేం చేస్తారో కాదు కన్నా, మనం పిల్లలకి అన్నీ హ్యాపీగా చేయాలి వాళ్ళకి అని నేనంట. కరెక్టే నువ్వు చెప్పింది అని అంటాడు, కానీ నిజంగా నాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అన్ని అన్ని ఖర్చు పెట్టి చేస్తాం, డిస్టర్బెన్స్ క్రియేట్ అయితే చాలా మూడ్ ఆబ్సెంట్ అయిపోతాం కదా, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వరు.
ఉమ్, ఇది చూడు రీ. ఇది చూడువా.
సో నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అన్నాడు. ఇట్లా త్రీ ఫోర్ ఇప్పుడు థర్డ్ బర్త్డే కదా, త్రీ ఇయర్స్ నుంచి ఇలాగే చెప్తున్నాడు చేద్దాం చేద్దామని. ఇంకా ఈసారి మాత్రం మా ఆయనతో గొడవనే పెట్టుకున్నా, ఈసారి అంటే ఇలా సింపుల్గా చేసావు కన్నా, ఎందుకంటే పాపది చేయకపోతే వీడిది కూడా చేయకపోయినా పెద్ద నేను ఫీల్ అయ్యేదాన్ని కాదు. పాపది చేసి వీడిది గ్రాండ్గా చేయకపోతే వాడు ఫీల్ అవుతాడు కదా పెద్దగా అయినాక. ఏది చేసినా ఇద్దరు పిల్లలకి సమానంగా చేయాలి అనేది నా ఉద్దేశం, అవునా కాదా చెప్పండి మీరే.
వీరిది ఫస్ట్ బర్త్డే గ్రాండ్గానే చేసాము, పైన పెంట్ హౌస్లో చేసాము. కాకపోతే ఏంటంటే ఫొటోస్ అవన్నీ తీపియలేదు, చుట్టాలను కూడా ఎవ్వరికి ఇన్వైట్ చేయలేదన్నమాట. వాడి బర్త్డే కూడా గ్రాండ్గా చెయ్యాలనేది నా కాన్సెప్ట్. నేను అన్న కన్నా ఇప్పుడు కాకపోయినా అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్కి సెలబ్రేట్ చేద్దాం కన్నా అని చెప్పామన్నమాట. సరే ట్రై చేద్దాంలే అన్నాడు. ఇంకా మొత్తానికైతే ఇలా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము మా చిన్నోడిది. వాడైతే రియల్గా చెప్తున్నా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకో తెలుసా, వాడు కార్ కేక్ రన్కి రెండు రోజుల ముందే చెప్పాను, కన్నా నీ బర్త్డే వస్తుంది కన్నయ్య అని చెప్తే, మమ్మీ నాకు కార్ కేక్ కావాలి మమ్మీ ప్లీజ్ మమ్మీ అని నా బుర్ర తిన్నాడు రెండు మూడు రోజుల సంది. ఇక వాళ్ళ డాడీ కూడా చెప్తే వాళ్ళ డాడీ కూడా వాడు అంటే ఇష్టం కదా వాళ్ళ డాడీకి, ఇంకా ఆలస్యం చేయకుండా కార్ కేక్ని ఆర్డర్ పెట్టాం. మేము రెడ్ కలర్ కార్ కేక్ పెట్టాము, కానీ దాంట్లో మొత్తం క్రీమీ వస్తుంది. ఇది మొత్తం చాక్లెట్తోనే చేపించాము, ఆర్డర్ ఇచ్చి చేపించామన్నమాట. ఇది ఎయిటీన్ హండ్రెడ్ అయిందనమాట ఈ కేక్కి. కేక్ మాత్రం టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, పిల్లలు కూడా బాగా నచ్చింది. ముఖ్యంగా కేక్ మీద ఉన్న కారు ఉంది చూసారా, కారుని చూసి మావాడు సంతోషం మామూలుగా లేదు అసలు, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతకంటే ఎక్కువ ఏం కావాలి చెప్పండి. వాటి డెకరేషన్స్కి కావాల్సినవి అన్నీ నేనైతే మీషోలోనే ఆర్డర్ పెట్టాను. ఈ ఫ్లెక్సీ ఉంది కదా, బర్త్డే ఫ్లెక్సీ, నిజంగా చాలా అంటే చాలా బాగుంది, మంచి బ్రైట్గా కనిపిస్తుంది. ఇంకా బెలూన్స్ అవన్నీ అయితే దాంట్లోనే ఆర్డర్ పెట్టాను. నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది. బయట అయితే రెండు మూడు వందలు కూడా పెట్టిన ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది బొమ్మ. మనకైతే వన్ సెవెంటీ రూపీస్లో అన్ని బొమ్మలు డెకరేషన్ కావాల్సినవి అన్నీ ఇచ్చేస్తున్నారు. నిజంగా మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, ఖచ్చితంగా లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. ఇంకా మా కన్నయ్యనైతే మేమైతే బ్లెస్ చేసామన్నమాట. మా కన్నయ్య తెలుసా మా కాళ్ళు మొక్కిండు పొద్దున్నే. నిజంగా వాడికి చెప్పాననమాట ముందు రోజు, కన్నా నీ బర్త్డే రోజు నువ్వు లేచి స్నానం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని మమ్మీ డాడీ కాళ్ళు మొక్కాలి నాన్న అని చెప్తే వాడు అదే ఫాలో అయ్యింది తెలుసా. కానీ నా కొడుకు మైండ్ మస్తు షార్ప్ ఉండదు అనమాట, మంచి బ్రిలియంట్ నా కొడుకు అయితే. వాడు నిజంగా ఏది చేసినా ముద్దు ముద్దుగా ఉంటుంది, నా హార్ట్ బీట్ అనమాట ఈడంతే. ఇంకా తిను మా అత్తమ్మ మామయ్య అనమాట. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. చిన్నోడికైతే బొట్టు పెట్టి వాడికి ఒక గిఫ్ట్ ఇచ్చారు బైక్. ఇంకా ఇచ్చిన తర్వాత వాడైతే ఆ బైక్ని ఒకటి ఎక్కి ఆగమాగం చేస్తూ ఉన్నాడు. ఇంకా పక్కన పెట్టేశాం దాన్ని. ఇంకా వానికైతే అక్షంతలు వేసి బ్లెస్ చేశారనమాట. చూడండి మా మామయ్య బొట్టు పెడుతుంటే లేచి మరీ పెట్టించుకుంటాడు వాడు, అట్లా చేస్తాడనమాట. అంటే రెస్పెక్టబుల్ మనిషి అనమాట వాడు. కానీ వీడెంత అల్లరిగాడంటే మామూలు అల్లరి కాదు. వాడి బర్త్డే అని ఇట్లా గప్చుప్న కూర్చున్నాడు అంతేగాని ఒక్క దగ్గర ఉండడు తెలుసా ఫ్రెండ్స్. మస్తు అల్లరి చేస్తాడు. కానీ ఇంత అల్లరి చేసినవన్నీ కొడితే నేనే ఏడ్చేస్తా, పిల్లల్ని కొడితే ఫస్ట్ నేనే ఏడుస్తా. ఇక్కడ ముద్దు ముద్దుగా ఉంటాయి వాడి వేషాలన్నీ. ఇక బండి గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా దాన్ని ఎక్కి అటు ఇటు తొక్కుతా ఉన్నాడు. దాన్ని ఎన్ని రోజులు ఉంచుతాడో ఏమో నాకైతే తెలియదు. నాకు తెలిసి అది రెండు నెల రోజులనే ఖరాబ్ చేస్తాడు. ఎందుకంటే మా పాప అప్పుడు సెకండ్ బర్త్డే అప్పుడు మా నాన్న బండి కొనిచ్చిండు. ఆ బండి కొనిస్తే దాన్ని అయితే పాప ఏం ఖరాబ్ చేయలే, వాడే తొక్కు తొక్కు చేసి పడేసిండు దాన్ని. ఇంకా మా సిస్టర్ అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్, మాకు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు ఈ అక్కని. మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు అక్క అయితే ఇంటికి తీసుకెళ్ళి వెజ్ పన్నీర్ బిర్యానీ అవన్నీ తెప్పించి కొన్ని వెరైటీస్ తెప్పించి అయితే ఫుడ్ పెట్టింది. నిజంగా కడుపుతో ఉన్నప్పుడు మెచ్యూర్డ్ అయినప్పుడు ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లో ఫుడ్ పెట్టిన వాళ్ళని మాత్రం అస్సలు మర్చిపోవద్దంట. ఈ అక్కనైతే ఎప్పటికీ మర్చిపోను. నేను జస్ట్ ఫోన్ చేసి చెప్తా, అక్క ఇట్లా ఫంక్షన్ ఉందిరా అంటే చెప్పితే వెంటనే ఖచ్చితంగా అటెండ్ అవుతుంది అనమాట.
సాయిను వీడియో పొడుగు తీస్తున్నావు అరే
ఇంకా మా చిన్నక్క మా బావ అనమాట.
అడ్డం తీయాలి.
వీళ్ళు వీళ్ళు మాకు మంచి సర్ప్రైజ్ తీసుకొచ్చారు. ఎందుకంటే వాడు మొత్తుకున్నాడు అనమాట, మామ నాకు బ్రాస్లెట్ కావాలి, మామ నాకు బ్రాస్లెట్ కావాలని ఒకటే మొత్తుకున్నాడు.
బుర్ర తిన్నాడు మా సాయి.
పాపం మా చిన్నక్క అయితే ఎప్పుడు ఏదో ఒకటి పిల్లలకి తెస్తూనే ఉంటుంది. ఆడపిల్లలకేమో బట్టలు కుడుతూనే ఉంటుంది, కొని కుడుతుంది. ఇంకా బ్రాస్లెట్ అయితే తమ్ముడు తీసుకొచ్చిండు అనమాట. ఒకటి బావ పెద్దోడికి వేసిండు, చిన్నోడికేమో మా తమ్ముడు వేసిండు. అలాగే చిన్నక్క మనీ కూడా ఇచ్చింది అనమాట. ఒక డ్రెస్ తీసుకొచ్చింది చిన్నోడికి. ఇంకా అవైతే పక్కన పెట్టేసాము. ఇంకా బ్రాస్లెట్ వేస్తుంటే ఫోటో తీసామన్నమాట. వాడు హ్యాపీనెస్ బ్రాస్లైట్ బైక్ పిల్లొక్కటే తక్కువైంది మా వాడికి ఇంకా కదా ఫ్రెండ్స్.
అమ్మో కారు తీసిండ్రా. అరే సాయి కేక్ ఫోటోలు దిగేదా కొంచెం అటు నువ్వు తినకు, ఇంకొక ఫోటో తీస్తాగు.
మా కొడుకుకైతే మామ పిచ్చోడు, ఎప్పుడు మామ మామ అంటాడు. మా అక్క వాళ్ళ బాబ అంతే, మావాడంతే. కార్ కేక్ తీయంగానే చూసారా వాని సంతోషం మామూలుగా లేదు. కార్ని తింటున్నా అనే ఫీలింగ్ చూసిరా వాని దాంట్లో. ఇక మొత్తానికి అయితే మా అక్క వాళ్ళు కూడా ఒక ఫోటో దిగిపోయారు. ఇంకా మా పెద్ద అక్క అయితే వచ్చింది తిను. ఇక వీళ్ళు తెలుసు కదా చిన్నారి హరిని, మా పెద్ద జున్ను అక్క వాళ్ళు ఇక్కడనే ఉంటారు. అక్క కూడా డ్రెస్ ఇప్పించింది, ప్లస్ మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ అయితే పెట్టింది అనమాట వాడికి. పాపం తనకి తేవడానికి కుదరలేదు గిఫ్ట్. అంటే మా వాళ్ళు గిఫ్ట్ కంటే ఎక్కువ మనీ అంటే వాల్యబుల్ గిఫ్ట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇట్లుంటుంది. ఇక మొత్తానికైతే పక్కన పిల్లలందరూ పడుకుని పోయారు. నైన్కి కేక్ కట్ చేసాము మేము. అంటే ఇంకా అందరూ రాలేదు, ఇంకా మెల్లిమెల్లిగా నైన్కి స్టార్ట్ చేసాము. పక్కన అక్క వాళ్ళ పిల్లలైతే క్రయాన్స్ ఇచ్చారు. ఇంకా అంకుల్ ఆంటీ, మా వాడైతే ఇరవై నాలుగు గంటలు వీళ్ళ ఇంట్లోనే ఉంటాడు అనమాట.
ఇక వాళ్ళ గిఫ్ట్ దేంగానే చూడరు, ఆ గిఫ్ట్లో ఏముంది ఎప్పుడు ఓపెన్ చేయాలన్నట్టు వెయిట్ చేస్తుండు. మొత్తానికి మా చిన్నోడి బర్త్డే సెలబ్రేషన్ సింపుల్గా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మరి వీడియోని ఇంతసేపు చూసారు కదా, చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మ్యాక్సిమం చాలామంది మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్లో గివ్ అవే ఇస్తాను అని చెప్పాను. ఫైవ్ థౌజండ్కి దగ్గరలో ఉంది. సో ఫైవ్ థౌజండ్ అయిన వెంటనే గివ్ అవే అయితే ఇస్తాను. రెండు గివ్ అవేస్ అయితే ఇస్తాను, ఒకటి కాదు. ఇంకా పిల్లలకైతే రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చాను.
టున్ను కేకి అన్నకి కేకి
సో పిల్లలైతే ఎక్కువ మంది రాలేదు, వచ్చిన వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. కేక్ అండ్ స్వీట్ ఇవన్నీ అయితే డిస్ట్రిబ్యూట్ చేశాము.
గిఫ్ట్
ఓకే ఫ్రెండ్స్, వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఇయర్ కాకుండా ఫైవ్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్లో మా చిన్నోడిది బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాము అనుకుంటున్నాను.
నువ్వే అవి టున్ను ఆ, నువ్వు అది నాన్న అన్నకి
మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా friends, thank you for watching. వీడియోని ఇంతసేపు చూసినందుకు ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నకి అన్నకి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.